Hello viewers, welcome back to our channel. మహాభారతంలో ఎన్నో పాత్రలు ఉన్నాయి. అయితే ఇందులో ప్రతి పాత్ర నుంచి మనం ఎన్నో నేర్చుకోవచ్చు. అయితే ఇందులో దర్శనమిచ్చే ఆదర్శమైన పాత్ర ఏమిటంటే విదురుడు. అయితే విదురుడు ధృతరాష్ట్రుడికి దుర్యోధనుడికి అనేక నీతులు బోధిస్తాడు. అయితే ఈ నీతిని కౌరవులు పెడచెవిన పెడతారు. అయినా కూడా వాళ్ళు మంచి నేర్చుకోకపోవడంతో పతనమవుతారు. మంచి మాటలు విని ఆకలింపు చేసుకొని ఆచరిస్తే జీవితం ఫలవంతమవుతుందన్న అసలు నీతి హస్తినాపుర చక్రవర్తి విచిత్రవీరుని భార్యలు అంబిక అంబాలికలు. విచిత్రవీరుడు సంతానం లేకుండానే చనిపోతాడు. అప్పుడు విచిత్రవీరుడి తల్లి సత్యవతి తన కోడళ్ళైన అంబిక అంబాలికలకు సంతానం ప్రసాదించమని వ్యాసుణ్ణి కోరుకుంటుంది. అయితే వ్యాసుడు వేషం చూసి అంబిక కళ్ళు మూసేసుకుంటుందన్నట్టు, అంటే కొద్దిగా భయపడుతుంది. ఈ కారణంగా అంధుడు జన్మిస్తాడు, అంటే ధృతరాష్ట్రుడు జన్మిస్తాడు. ఇక అంబాలిక వ్యాసుని చూసి కొంచెం వణుకుతుందన్నట్టు. అయితే అందుకే పాండురోగమున్న పాండురాజు జన్మిస్తాడు. ఇంకా అంబిక దాసికి వ్యాసుడికి జన్మించిన వాడు విదురుడు. అయితే దాసికి ఎలా జన్మిస్తాడంటే అంబికాకి మళ్ళీ వ్యాసుడు మంత్రం చెప్తాడు అని చెప్తే ఆమె కూర్చోకుండా భయపడుతుంది కాబట్టి ఆమె స్థానంలో దాసిని కూర్చోబెడుతుంది. అందుకే అప్పుడు బదులుగా విదురుడు జన్మిస్తాడు. అయితే విదురుడు చాలా ఆరోగ్యంగా ఉంటాడు. అయినా ధృతరాష్ట్ర పాండురాజుల్లా మహారాణి పుత్రుడు కాలేకపోతాడు. ఎందుకంటే సత్యవతి మాత దానికి అంగీకరించదన్నట్టు. ఎందుకంటే దాసికి పుట్టినవాడు విదురుడు కాబట్టి. అయితేనేం అతను మంత్రి కాగలిగాడు. అయితే అతను నీతికి నిలయమయ్యాడు, అంటే నీతి నిజాయితీకి అతను స్థానమయ్యాడు. అసలు నీతికి విదురుడు ఎలా పర్యాయ అంటే ఎలా స్థానమయ్యాడో చూద్దాము. చూడండి, తిక్కన మహాభారతం ఉద్యోగ పర్వం ద్వితీయ శ్వాసంలో విదుర రీతి అని ఉంటుంది. అరణ్య అజ్ఞాతవాసులు పూర్తి చేసుకున్నాక తమ అర్ధరాజ్యం తమకు ఇవ్వమంటూ పాండవులు కౌరవుల్ని కోరుతారు. కానీ కౌరవులు అధర్మబద్ధంగా ప్రవర్తిస్తారు. ఇంత జరిగాక కూడా కౌరవులు మన విదురుణ్ణి పాండవుల వద్దకు రాయబారిగా పంపుతారు. పాండవుల వద్దకు వెళ్ళి సందేశం వినిపించి వెనక్కి వచ్చిన తర్వాత హస్తినాపురంలో ధృతరాష్ట్రుణ్ణి విదురుడు కలుస్తాడు. మీరు చేస్తున్నది తప్పు, పాండవుల పక్షానే ధర్మం ఉంది. ఓ ధృతరాష్ట్ర, మీరు నీ కొడుకులు అధర్మవర్తకులు, అంటే మీ అధర్మపరులు, అయినా కూడా మీ రాయబారిగా నా కర్తవ్యాన్ని నిర్వర్తించాను అని నిజాన్ని నిక్కచ్చగా తెలుపుతాడన్నట్టు విదురుడు.
ఫలితంగా ఆ రాత్రి ధృతరాష్ట్రుడికి నిద్ర పట్టదు. మనసంతా చాలా ఆందోళనగా ఉంటుంది. తాము తప్పు చేస్తున్నామని తెలిసి సంపద కోసం కన్న కొడుకులపైన ప్రేమతో దోషాలను పాల్పడడం హృదయాన్ని కలిచివేస్తుంది. అందుకే కాస్త ఓదార్పు కోసం మాటలు విందామని ఆ రాత్రి విదురుణ్ణి తన వద్దనే కూర్చోమని చెప్తాడు. ధృతరాష్ట్రుడు అప్పుడు ఆ రాత్రిపూట అసలు మనిషికి ఎందుకు నిద్ర పట్టదు, మూర్ఖుడు ఎలా అవుతాడు, మూర్ఖుడైన వాడు ఎలా ఆలోచిస్తాడు, తెలివైన వాడు ఎలా ఆలోచిస్తాడు, మనిషి తన జీవితాన్ని ఫలవంతం చేసుకోవాలంటే ఏం చేయాలి లాంటి ప్రశ్నలు సమాధానంగా విదురుడు నీతి వాక్యాలను వెల్లడించాడు. అయితే ఈయన చెప్పిన సమస్త నీతిని విదుర నీతిగా పిలుస్తారన్నట్టు. అంటే విదురుడు దాసికి జన్మించినా కూడా నిజాన్ని నిక్కచ్చగా చెప్పడంలో అతనికి సాటి ఎవ్వరూ లేరు. అతను నీతికి నిజాయితీకి కొదవలేదన్న మాటకి అతని పేరే సాక్ష్యము. ధృతరాష్ట్రుడు రాజుగా ఉండకూడదనే నిజాన్ని కూడా అతను చాలా నిక్కచ్చగా భయం లేకుండా సత్యవతి మాతకు చెప్తాడన్నట్టు. ఎందుకంటే ధృతరాష్ట్రుడిని మొట్టమొదటి పుత్రుడుగా జన్మించినప్పుడు మొట్టమొదటి అన్న కూడా విదురుడికి ధృతరాష్ట్రుడు అవుతాడు. అయినా కూడా అతను ఎలాంటి ప్రేమ అంటే ప్రేమ ఉన్నా కూడా అలాంటి ప్రేమను ఒక పక్కకు నెట్టేసి, ప్రేమ అంటే నెట్టడం అని కాకుండా ప్రేమను ప్రేమలాగే చూస్తూ తన నీతి నిజాయితీని ఎలా వివరిస్తాడు. ఎలా అంటే ధృతరాష్ట్రుడు హస్తినాపురానికి చక్రవర్తిగా ఉండడానికి అతను ఒప్పుకోడన్నట్టు. ఎందుకంటే అతను సకల నీతి శాస్త్రాలతో ఆరితేరిన వాడే మంత్రిడిగా స్థానం ముందే పొందుతాడు. అయితే రాజుగా అతన్ని సింహాసనానికి అధిష్ఠించాలని అనుకున్నప్పుడు ధృతరాష్ట్రుడు రాజుగా సరిపోడు. ఎందుకంటే అతను కళ్ళు కనిపించవు. రాజు అనేవాడికి కళ్ళు అనేవి కనిపించాలి. ఎందుకంటే ప్రజల బాధలను తెలుసుకున్న నాడే అతను మంచి రాజు కాగలుగుతాడు అని చెప్తాడు. అంటే అప్పుడు భీష్ముడు వాళ్ళందరూ కూడా మేము ఉంటాం కదా అతనితో తోడుగా అని అంటారు. అంటే మీరు ఎంత తోడుగా ఉన్నా కూడా రాజుకు ఉండాల్సిన లక్షణాలలో ఇది ఉండకూడదు. కాబట్టి పాండురాజును ఎంపిక చేయాలని చెప్తాడు. ఇలా నిజాన్ని నిక్కచ్చగా చెప్పడం ద్వారా ధృతరాష్ట్రుడికి విదురుడి పైన చాలా కోపంగా ఉంటుందన్నట్టు. ఎంతైనా మా తమ్ముడే కానీ తమ్ముడిలాగా భావించలేకపోతున్నానని చెప్పేసి అతను ధృతరాష్ట్రుడు అలా మాట్లాడతాడు. కానీ పాండురాజు భీష్ముడు మాత్రం విదురుడి పైన చాలా ప్రేమను కలిగి ఉంటారు. విదురుడు ఆ రాజ్యంలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళతో సమానంగా ఎప్పుడూ కూడా రాజ్యం పైన ఆశ కలిగి ఉండడు. అతను చాలా అంటే చాలా నీతివంతుడుగా ఉంటాడు. తన మంత్రి పాలనను, తన కర్తవ్యాన్ని నిర్వర్తించడంలో అతను ఎప్పుడు కూడా వెనుకంజ వెయ్యడు.
ద్రౌపది వివస్త్రను చేసేటప్పుడు కూడా విదురుడు మన దుర్యోధనుడికి చాలా వరకు అంటే అది తప్పు అని చెప్పేసి చాలా వరకు దుర్యోధనుడికి చెప్తాడు. నువ్వు చేస్తున్నది అధర్మం అని కూడా చెప్తాడు. కానీ దుర్యోధనుడు మూర్ఖత్వము, ధృతరాష్ట్రుడి మూర్ఖత్వము కలిసిపోయి ఇంకా విదురుడు, భీష్ముడు కూడా ఆ సమయంలో ఏం చేయలేకపోతారు. కానీ విదురుడు తను జన్మించినప్పటి నుంచి మరణించే వరకు కూడా ఏ చిన్న అధర్మం కూడా చేయడు, ఏ చిన్న అధర్మం కూడా మాట్లాడడు, ఎవరికి కూడా భయపడడు. అతను ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడ ధర్మం ఉందని చెప్పడానికి వెనుకంజ వేయడు. వాళ్ళు ఎవరైనా ఉండని అతను ధర్మాన్ని బోధిస్తాడు. అయితే అతన్ని ఇలా ధర్మాన్ని బోధించడం ద్వారా కొంతమంది అతన్ని శత్రువుగా ఫీల్ అయినా కూడా విదురుడు మహాభారతంలో గొప్ప నీతి న్యాయాలకు స్థానం పొంది కృష్ణుడితో కూడా కీర్తించబడతాడు. కాబట్టి మన పుట్టుక అనేది మన జ్ఞానాన్ని ఎప్పుడు కూడా డిసైడ్ చేయదండి. ధృతరాష్ట్రుడు పుట్టుక మంచిదే కానీ మూర్ఖుడయ్యాడు. విదురుడు చూడండి ఎంత గొప్ప.